జై శ్రీమన్నారాయణ. మాఘమాస పౌర్ణమి రోజు మీకు ఇచ్చేటువంటి ఔషధానికి సంబంధించిన వివరాలు ఇంకా కావాలనుకుంటే దయచేసి వాట్సాప్లో ఈ నంబర్కి జై శ్రీమన్నారాయణ అనే మెసేజ్ పంపించండి. మీకు దానికి సంబంధించిన సమాచారం తిరిగి సెల్ ఫోన్లో అందించబడుతుంది. ఆ నంబరు దయచేసి నోట్ చేసుకోండి. Nine three nine one eight nine three nine one eight nine six zero zero eight. మరొకసారి నంబరు నోట్ చేసుకోండి, nine three nine one eight nine six zero zero eight. ఈ నంబర్కి కనుక మీరు జై శ్రీమన్నారాయణ అని వాట్సప్ చేస్తే, మెసేజ్ చేస్తే మీకు ఒక ఛానల్ లింక్ వస్తుంది. ఆ ఛానల్ లింక్ని మీరు టచ్ చేసినట్టయితే మీరు అందులో జాయిన్ అవుతారు. ఆ ఛానల్ లింక్ ద్వారా మీకు పూర్తి సమాచారం అందుతుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని విజ్ఞాపన చేస్తూ, తద్వారా ఈ కార్యక్రమాలన్నిటికీ మీ సహకారాన్ని అర్థిస్తూ జై శ్రీమన్నారాయణ.